ఒక అడవిలో ఒక అందమైన చిలక తన ఇద్దరి పిల్లలతో ఎంతో సంతోషంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. చిలక వారి పిల్లలకు ప్రతిరోజు మంచి మంచి మాటలు చెబుతూ పెంచేది.
చూడండి పిల్లలు, మనము ప్రతిరోజు పక్కవారితో నవ్వుతూ పలకరిస్తూ ఉండాలి. ఎవరిని ఎగతాళి చేయరాదు. ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఉండాలి.
అలా మంచి మాటలు చెప్పే చిలక ఒకరోజు అనారోగ్యంతో మరణిస్తుంది. తల్లి చనిపోయాక చిలకలు ఒంటరిగా అవుతాయి. అలా ఒంటరైన చిలకలు ఆహారం కోసము అడవి మార్గం ద్వారా ఎగరడం మొదలు పెడతాయి. అలా ప్రయాణించే సమయంలో వారికి రాక్షస దయ్యం ఉండే ప్రాంతం ఒకటి కనపడుతుంది. అక్కడికి వెళ్ళి ఉందాము అని ఒకరికి ఒకరు చర్చించుకుంటారు.
నాకు ఈ ప్రాంతం నచ్చడం లేదు, మనము వేరే ప్రదేశానికి వెళ్దాం పద. వద్దు, నాకు ఇదే ప్రాంతం బాగా నచ్చింది, నేను ఇక్కడే ఉంటాను. కావాలంటే నువ్వు వెళ్ళు.
అలా ఒక చిలక అక్కడే ఉండిపోతుంది. మరొక చిలక ఎగురుతూ ముందుకు వెళ్ళిపోతుంది. కొద్దిగా దూరం ప్రయాణించిన తర్వాత మహాముని కాశీ నివసించే ప్రాంతం ఒకటి కనిపిస్తుంది. ఆ చిలుక వెళ్ళి అక్కడే తన జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఒకరోజు మహాముని అయిన కాశీని కలవడానికి ఒక వేటగాడు బయలుదేరి వస్తూ ఉంటాడు. మార్గమధ్యంలో దయ్యం నివసించే ప్రాంతం ఒకటి కనిపిస్తుంది. అదే ప్రాంతంలో ఉన్న చిలుకను చూసి వేటగాడు దగ్గరికి వెళ్తాడు.
రారా రా, త్వరగా రా, ఈ రోజు మా దయ్యానికి పండగే. నువ్వు ఈ రోజు మా దయ్యానికి బలి అవుతున్నావు. ఈ రోజు మా దయ్యానికి పండగే పండగ.
వేటగాడి కోపం వచ్చి రాయితో దాన్ని కొట్టి ముందుకు వెళ్ళిపోతాడు. కొద్దిగా దూరం ప్రయాణించిన తర్వాత మహాముని అయిన కాశీ యొక్క ఆశ్రమం వస్తుంది. అక్కడ రాగానే ఒక చిలుక తనతో ఇలా అంటుంది.
నమస్కారం అండి, వచ్చి ఈ చెట్టు కింద కూర్చోండి. ఎండలో పడి వచ్చారు, చాలా అలసిపోయారు. మా గురువు గారు రావడానికి ఆలస్యమవుతుంది. అంతవరకు కొద్దిగా విశ్రాంతి తీసుకోండి.
చిలక మాటలు వినగానే వేటగాడు ఎంతో సంతోషించి తనతో పాటు తెచ్చుకున్న ఒక పండును ఆ చిలుకకు బహుమానంగా ఇస్తాడు. చూశారుగా, గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవలెను. మనం మాట్లాడే విధానాన్ని బట్టే మన గౌరవం పెరుగుతుంది.